సుప్రీంకోర్టులో chandrababu naidu క్వాష్ పిటిషన్పై తీర్పు వెలువడింది. అయితే ఇద్దరు సభ్యుల ధర్మాసనం, జస్టిస్ అనిరుద్ బోస్, జస్టిస్ బేలా త్రివేదీలతో కూడిన ధర్మాసనం స్ప్లిట్ వర్డిక్ట్ ఇచ్చింది. స్ప్లిట్ వర్డిక్ట్ అంటే ఇద్దరు న్యాయమూర్తులు భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ముందుగా ఈ తీర్పు సంబంధించినటువంటి కేసు గురించి వివరించుతాను. సుప్రీంకోర్టులో వచ్చిన కేసు ఏంటంటే క్వాష్ పిటిషన్. అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu naidu పైన ఏపీసీఐడి కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ దాఖలు చేసింది. ఈ ఎఫ్ఐఆర్ను రద్దు చేయమంటూ chandrababu naidu హైకోర్టులో పిటిషన్ వేశాడు. రద్దు చేయమని వేసే పిటిషన్ క్వాష్ పిటిషన్ అంటారు. సో ఎందుకు రద్దు చేయమన్నాడంటే section seventeen A of Prevention of Corruption Act కింద ఏం తనను అరెస్ట్ చేసే ముందు పై అధికార వ్యవస్థ నుంచి అనుమతి తీసుకోవాలని. అంటే అవినీతి నిరోధక చట్టం సెక్షన్ సెవెంటీన్ ఏ ఏం చెప్తుందంటే, ఒక పబ్లిక్ సర్వెంట్ డబ్బు తీసుకుంటూ స్పాట్ మీద దొరికితే కేసు పెట్టచ్చు, అరెస్ట్ చేయొచ్చు. కానీ ఒక ప్రభుత్వంలో పనిచేసే వ్యక్తి తన విధి నిర్వహణలో భాగంగా తీసుకున్న నిర్ణయాల వల్ల కానీ చేసిన పనులపైన కానీ కేసు పెట్టాలనుకుంటే ఆయనను తొలగించే అధికారమున్న, నియమించే అధికారమున్న వ్యవస్థ నుంచి అనుమతి తీసుకోవాలి అని section seventeen A of Prevention of Corruption Act చెప్తోంది. సో chandrababu naidu తరఫున లాయర్ల వాదన ఏంటంటే, ఈ సెక్షన్ ప్రకారము గవర్నర్ ముఖ్యమంత్రి హోదాలో chandrababu naidu తీసుకున్న నిర్ణయాలపైన కేసు కనుక ముఖ్యమంత్రిని నియమించేది తొలగించేది గవర్నర్ కనుక గవర్నర్ అనుమతి లేకుండా chandrababu naidu పైన కేసు పెట్టరాదు. chandrababu naidu పైన కేసు పెట్టే ముందు ఏపీసీఐడి గవర్నర్ అనుమతి తీసుకోలేదు కనుక ఈ కేసును కొట్టివేయాలి అని chandrababu naidu హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశాడు. హైకోర్టు chandrababu naidu వేసిన క్వాష్ పిటిషన్ను కొట్టేసింది. దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో chandrababu naidu కేసు వేశాడు. అంటే తన పైన పెట్టిన కేసు చెల్లదు, ఎందుకంటే గవర్నర్ అనుమతి తీసుకోలేదు అని.
సో దీనిపైన భిన్నమైన వాదనలు వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర సిఐడి వాదన ఏంటంటే, chandrababu naidu పైన కేసు ఈ సెక్షన్ సెవెంటీన్ ఏ చట్టబద్ధ చట్టం రాక ముందు జరిగిన నేరానికి సంబంధించింది కనుక ముందు జరిగిన నేరాలకి ఇది వర్తించదు, ఆ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత జరిగిన నేరాలకే వర్తిస్తుంది. అందువల్ల section seventeen A of the Prevention of Corruption Act ఈ కేసులో వర్తించదు అని ఏపీసీఐడి వాదించింది. ఇప్పుడు సుప్రీంకోర్టులో రెండు భిన్నమైన వాదనలు విన్నాక ఇద్దరు జడ్జిలు భిన్నమైన తీర్పులు చెప్పారు. ఈ మొదటి ఒక జడ్జి చెప్పిన తీర్పు ఏంటంటే, ఒక్కసారి ఈ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత విచారణలో ఉన్న అన్ని కేసులకు విచారణ చేపట్టాలన్న ఏ కేసుకైనా ఇది వర్తిస్తుంది, అందువల్ల chandrababu naidu పైన కేసు పెట్టరాదు గవర్నర్ అనుమతి లేకుండా, గవర్నర్ అనుమతి ఇప్పటికైనా తీసుకుని కావాలంటే కేసు పెట్టవచ్చు అని ఒక జడ్జి తీర్పు చెప్పారు. ఇంకో జడ్జి ఏమన్నారంటే, అలా కాదు, ఈ సెవెంటీన్ ఏ అంటే పై అధికార వ్యవస్థ అనుమతి తీసుకోవాలని చేసిన చట్టం ఉద్దేశము అవినీతి ఆరోపణలు ఉన్న వారిని కాపాడటానికి కాదు, విత్ రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ముందు నేరాలకు కూడా దీన్ని వర్తింపజేస్తే ఇక విచారణలో ఉన్న చాలా కేసులు గందరగోళంలో పడతాయి, అందువల్ల with retrospect effect section seventeen ఏను అమలు చేయరాదు, ఆ అందువల్ల ఆ తర్వాత జరిగిన నేరాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది తప్ప ముందు నేరాలకు కూడా దీన్ని వర్తించి అనుమతి తీసుకోవాలి అని రూల్ పెట్టలేము అనేది మరో జడ్జి తీర్పు చెప్పారు. అంటే ఒక జడ్జి ఏమో గవర్నర్ అనుమతి తీసుకునే chandrababu naidu పైన కేసు పెట్టాలంటే, మరో జడ్జి అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు అని తీర్పు చెప్పారు. దాంతో సెక్షన్ సెవెంటీన్ ఏ అప్లికబిలిటీ పైన ఇద్దరు న్యాయమూర్తులు భిన్నగా భిన్నంగా తీర్పు చెప్పడంతో దీనిని అంతకన్నా విస్తృత ధర్మాసనానికి రెఫర్ చేయమంటూ చీఫ్ జస్టిస్కు పంపించారు. అంటే ఇప్పుడు చీఫ్ జస్టిస్ ముగ్గురు సభ్యుల ధర్మాసనం ఏర్పాటు చేస్తే ఆ ముగ్గురు జడ్జిలు ఏకగ్రీవంగానైనా తీర్పు చెప్పచ్చు, లేదా మెజారిటీ తీర్పు అయినా చెప్తే అది వర్తిస్తుంది. అందువల్ల ఇప్పుడు స్టేటస్ కో కంటిన్యూ అవుతుంది. అంటే chandrababu naidu పైన కేసు కొనసాగుతుంది. ఆల్రెడీ ఈ కేసులో ముందు ఆయనకు మెడికల్ గ్రౌండ్స్ పైన తాత్కాలిక బెయిల్ వచ్చింది, తర్వాత రెగ్యులర్ బెయిల్ వచ్చింది. ఇప్పుడు రెగ్యులర్ బెయిల్లో chandrababu naidu ఉన్నాడు. అందువల్ల అన్లెస్ కోర్టు ఏదైనా మరో కోర్టు కనుక తీర్పు చెప్పేదాకా బెయిల్ ఎలాగూ ఉంటుంది. కేసు మాత్రం కొట్టివేయబడదు, కేసు కూడా విచారణ కంటిన్యూ అవుతుంది. ఈ కేసు పైన ట్రయల్ కోర్టు తీర్పు చెప్తే మళ్ళీ ఆ తీర్పును ఎలాగో హైకోర్టులో సుప్రీంకోర్టులో సవాల్ చేయొచ్చు. ఈలోగా చీఫ్ జస్టిస్ ముగ్గురు సభ్యుల ధర్మాసనం కాన్స్టిట్యూట్ చేస్తే ఆ ధర్మాసనం మళ్ళీ ఈ కేసును ముందు నుంచి వినాల్సి ఉంటుంది, వాళ్ళు తీర్పు చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఈ లీగల్ ప్రాసెస్ ఇంకా కంటిన్యూ అవుతుంది, ఈ కేసు కంటిన్యూ అవుతుంది. ఈలోగా ట్రయల్ కోర్టు కనుక chandrababu naidu పైన కేసులో తీర్పు చెబితే మళ్ళీ అది ఇంకో రకంగా మళ్ళీ లీగల్ ప్రాసెస్ జరగాల్సింది. ఇప్పుడు ట్రయల్ కోర్టు chandrababu naidu దోషి అంటే chandrababu naidu హైకోర్టుకు పోతాడు, మళ్ళీ దాన్ని బట్టి వచ్చిన తీర్పును బట్టి నెక్స్ట్ పైకోర్టు కూడా పోతారు. లేదా chandrababu naidu నిర్దోషి అంటే రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు పోతుంది. ఎవరో ఒకరు హైకోర్టుకు పోతారు, తర్వాత సుప్రీంకోర్టుకు పోతారు. అందువల్ల సమీప భవిష్యత్తులో ఈ కేసు ఏమీ తేలదు, ఇది ఇంకా చాలా కాలం పడుతుంది అనేది ఇప్పటి పరిణామాలను బట్టి అర్థమవుతుంది.